చంద్రబాబు ప్రభుత్వ రైతు సంక్షేమ పట్ల పూర్తిగా అసమర్థంగా ప్రవర్తిస్తుందని ఆరోపిస్తూ వైసీపీ అధ్యక్షుడు jagan నేడు రైతు దీక్షకు దిగిన విషయం తెలిసిందే. అయితే మేడే ఉత్సవాల్లో భాగంగా jagan మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనపై రాష్ట్రంలో ఏ వర్గము సంతోషంగా లేదని వైసీపీ అధినేత jagan అన్నారు. వీలుంటే ఏపీఎస్ ఆర్టీసీని ఏ కేశినేనికో దివాకర్ రెడ్డికో అమ్మేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారని చెప్పారు. అలాగే రియలైజేషన్ పేరుతో కాలేజీలన్నింటినీ ఒక పద్ధతి ప్రకారం మూయించేస్తున్నారని తెలిపారు. కాస్త వీలుంటే వాటిని నారాయణకు ఇచ్చేయడానికి సిద్ధపడుతున్నారన్న అని అన్నారు. ఇంకా కొద్దిగా వీలు కల్పిస్తే చంద్రబాబు ఏపీ జెన్కోను ట్రాన్స్కోను కూడా సీఎం రమేష్కో సుజనా చౌదరికో అమ్మేయడానికి ఆయన సిద్ధపడతారని, దాంతో కార్మికుల్లో అభద్రతా భావం పెరిగిపోతుందని వైఎస్ jagan అన్నారు. అధికారంలోకి రాకముందే ఇంటికో ఉద్యోగం అని చెప్పిన చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచినట్టు మోసం చేశారని అన్నారు. ఇలాంటి చర్యలు మానుకోవాలని తాము చంద్రబాబుకు చెప్తున్నామని అన్నారు. అంతా కలిసికట్టుగా ఒకటే చంద్రబాబు పాలనకు చరమగీతం పాడాల్సిందిగా పేరు పేరున కోరుతున్నానని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు వైఎస్ jagan తమ కష్టాలు వినతి పత్రం సమర్పించి ప్రపంచవ్యాప్తంగా అందరు కలిసి ఒకటో తేదీని మేడేగా నిర్వహించుకుంటున్నామని, ఈ అంతర్జాతీయ కార్మికుల దినోత్సవాన్ని ఒక పండగలా చూసుకుంటామని, ఏ దేశమైనా కార్మికులంతా ఒకటేనని చెప్పే రోజు ఇదని jagan తెలిపారు. చంద్రబాబు రైతులకు మద్దతుగా ధర కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే రైతుల ఆత్మహత్యలకు నివారణ తక్షణం చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు.